టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఇలా పప్పుచారు చేసుకొని ఇలా సైడ్ డిష్గా దొండకాయ ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దొండకాయలను శుభ్రంగా కడిగి ఇటు రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఉల్లిగడ్డ కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దొండకాయలు వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీస్తే దొండకాయ అంతా ఉడికిపోతుంది. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడంత కారం, కొంచెం సాల్ట్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత డీప్ ఫ్రై చేసి పల్లీలను పైనుంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ. చపాతీలకు కానీ ఏదైనా పప్పు చారు కానీ సాంబార్ చేసుకున్నప్పుడు దొండకాయ ఫ్రై పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.